తెలుగు బిగ్ బాస్ కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో భాషల్లో అలరిస్తున్న బిగ్ బాస్ గేమ్ షో ఇప్పుడు తెలుగులోనూ అలరిస్తుంది. ఇప్పటికే ఈ రియాలిటీ గేమ్ షో తెలుగులో 8 సీజన్స్ ను పూర్తి చేసుకుంది. ఇక ఇప్పుడు సీజన్ 9కు రంగం సిద్ధమవుతుంది. త్వరలోనే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభం కానుంది. దాదాపు 105 రోజుల పాటు జరిగే ఈ గేమ్ షో కోసం సామాన్యుల నుంచి సెలబ్రిటీలు, సోషల్ మీడియాలో క్రేజ్ తెచ్చుకున్న వారు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెడుతుంటారు. ఇప్పటికే చాలామంది social media influencers Bigg Boss హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు త్వరలో ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ హౌస్లోకి ఓ Trending Beauty Pachalla Papa ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియా కోడై కూస్తుంది. Ramya సోషల్ మీడియాలో రీల్స్ చేసి పాపులర్ అయింది ఈ అమ్మడు. ఈ క్రమంలోనే ఇటీవలే ఈ చిన్నది ఓ సినిమా ఈవెంట్లో కనిపించి అందరికి షాక్ ఇచ్చింది. ఇప్పుడు వరుసగా సినిమాల్లోనూ ఛాన్స్ అందుకుంటుంది ఈ చిన్నది. సినిమా ఈవెంట్లో Ramya కనిపించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో Ramya ను కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, ఇంకొంతమంది ప్రశంసిస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: 25 మంది పెళ్లి కొడుకులు, ఒక్కతే పెళ్లి కూతురు, 51 రోజులు, 1000 కిలోమీటర్లు, శ్రీలంక మీదుగా ఆంధ్రాకు.